ఈ బుద్ధేంద్ర అనేది, ఈ పాడు బుద్ధి ఎక్కడి నుంచి వచ్చిందిరా? అసలు నీకు బుర్రుందా? బుద్ధే లేదు అసలు నీకు, ఇంకా బుర్ర నుంచి ఉంటుంది. రాంగ్ రూట్లో వెళ్తే తప్ప నీ కడుపు నిండదా అసలు? కొంచెం దారిలోకి వచ్చావనుకుంటే మళ్ళీ మొదటికే వచ్చింది. అసలు ఏం తీసుకొని కొడితే నీకు బుద్ధి వచ్చిద్దిరా? మీకు అర్థం కావట్లేదా ఫ్రెండ్స్? మీకు క్లారిటీగా అర్థం అవ్వాలి అంటే ఈ వీడియో మాత్రం కంటిన్యూగా చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ సౌజన్యాని. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. బుడ్డిగాడు అయితే వీడియో పెట్టాడు కదా ఫ్రెండ్స్, అదేనండి మన కిట్టిగాడు. ఏమని పెట్టాడు? లత శ్రీమంతానికి పుట్టింటికి వెళుతున్నాము కారులో హ్యాపీగా, బరానా కిట్టిగాడు, లత, ఇద్దరు పిల్లలు, చాలు బాగుంది, హ్యాపీగా వెళ్తున్నారు. వెళ్ళే వాళ్ళు వెళ్ళకోకుండా ఇదేం గొడవ, ఇదేం పాడు బుద్ధి, లత శ్రీమంతానికి పుట్టింటికి వెళ్ళటం ఏంట్రా నాయన? అసలు బుర్ర ఉందా నీకు? బుర్ర ఎక్కువైందా తక్కువైందా? మీ అన్నకి పిచ్చి తగ్గి నీకు పిచ్చెక్కిందా? నెల రోజులు కూడా కాలేదు ఆ అమ్మాయికి అబార్షన్ అయ్యి మళ్ళీ ప్రెగ్నెన్సీ వచ్చిందా? ఏమని చెప్పావు? ముగ్గురు పిల్లలు అన్నావు, ఇద్దరు పిల్లలు అన్నావు. ఆ ఇద్దరు ఎనిమిది గంటల పాటు కడుపులో ప్రాణం పోయి ఉన్నారు. అసలు ఆ డాక్టర్స్ హోప్ లేదన్నారు, తీయించేశావు. ఇద్దరు పోతే మరి ఒక్కరున్నారా? ఒక్కరు ఎలా ఉంటారు? అసలు లేరని అబార్షన్ చేసేసారని చెప్పావు, నిద్రలన్నావు, అదన్నావు, ఇదన్నావు, పుట్టింటికి వెళ్ళిందన్నావు, గొడవ పెట్టుకొని మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిందన్నావు, ఏదేదో సోది చెప్పావు. అసలు తను ఎక్కడికి వెళ్ళలేదు, ఏం లేదు, వీడియోస్ కోసం. ఎందుకంటే లత శ్రీమంతానికి పుట్టింటికి వెళ్తున్నారు కదా, సో అక్కడ కారులో పుట్టింటికి వెళ్తూ ఉన్నప్పుడు బరానాకి అసలు వాళ్ళ హౌస్ ఎటుంది ఏంటి వాళ్ళ అడ్రస్ కూడా ఏమీ తెలియదు. మేము ఇప్పుడే ఫస్ట్ టైం వెళ్ళటం. మరి తను పుట్టింటికి వెళ్ళింది కదరా, వెళ్ళినప్పుడు తను తీసుకొచ్చానని చెప్పావు కదా, సరే వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, పక్కింటికో ఇంకొక ఆ ఊరే వెళ్ళి వేరే వాళ్ళు ఇంటికి వెళ్ళింది. మరి ఇంత దూరం వచ్చావు కదా, సరే ఎలాగో వచ్చావు, మీ అమ్మ సారీ మీ నాన్నని మీ తమ్ముని కలిసేసి వెళ్దామని చెప్పేసి నువ్వు అప్పుడైనా వెళ్ళాలి కదా, తనైనా తీసుకెళ్ళిద్ది కదా, ఇంత దూరం నన్ను తీసుకురా తీసుకెళ్ళటానికి వచ్చావు, మరి మా ఇంటికి వెళ్దాం రా అని ఎందుకు అనలేదు? అసలు వెళ్తేనేగా వాళ్ళ ఊరు. వీడియోస్ కోసం ఏదో డూబ్ కొట్టారు, ఆటో ఒకటి వెనక నుంచి వచ్చింది, ఆటో ఎక్కింది, వెళ్ళింది, బస్ స్టాండ్లో దించింది. అదంతా ఆల్రెడీ చెప్పేశాను ఫ్రెండ్స్, మళ్ళీ ఎందుకు తవ్వుకోవటంలే కానీ ఇప్పుడైతే చెప్తున్నాను వినండి. ఒకవేళ మీకు ఇంకా క్లారిటీగా కావాలంటే ఆల్రెడీ పెట్టిన వీడియోస్ మీరైతే ఒకసారి విజిట్ చేయొచ్చు, నో ప్రాబ్లం అండి. అయితే ఇక్కడ ఏంటంటే లత శ్రీమంతానికి పుట్టింటికి వెళ్తున్నాం, హ్యాపీగా వెళ్తున్నారు, బాగుంది. కానీ నువ్వు చెప్పేదేంది, నువ్వు పెట్టేదేంది తమ్నేలు? లత వాళ్ళ ఇంట్లో శ్రీమంతం జరుగుతుంది, ఒక ఫంక్షన్కి వెళ్తున్నాం మేము, పోనీ శ్రీమంతం ఫంక్షన్కి వెళ్తున్నాము, లేకపోతే లత పుట్టింటికి వెళ్తున్నాము, ఈ విధంగా పెట్టొచ్చు కదా. లత శ్రీమంతానికి పుట్టింటికి వెళ్ళటం ఏంటి?
లత వాళ్ళ ఇంట్లో శ్రీమంతం ఫంక్షన్ జరుగుతుంది. ఎవరికి జరుగుతుంది అక్కడ? నువ్వే చెప్తున్నా మా వదిన మా వదిన అని. మీ వదిన ప్రెగ్నెంట్తో ఉంది కాబట్టి ఒకవేళ ఆమెకు శ్రీమంతం చేస్తున్నారు వాళ్ళ ఇంట్లో, సరే మా వదిన శ్రీమంతానికి వెళ్తున్నాము అని చెప్పొచ్చు కదా. మీకు వాళ్ళ ఇల్లే తెలీదు, మేము ఇంతవరకు వెళ్ళలేదు అంటున్నావు. పెళ్లి చూపులకి ఇలాంటి వాటికి కూడా మీరు వెళ్ళలేదా? వాళ్ళ ఇంటికి అసలు వెళ్ళలేదా మీరు పెళ్ళి అప్పుడు కూడా? అంటే పెళ్ళైన తర్వాత ఒక్కసారైనా అత్తగారు వాళ్ళు వచ్చి తీసుకెళ్ళాలన్నావు కాబట్టి వాళ్ళు వచ్చి తీసుకెళ్తేనే వెళ్ళాలని చెప్పేసి ఉన్నావు అనుకుందాము. మరి పెళ్లి చూపులకి అట్లా వెళ్ళినప్పుడైనా వాళ్ళ అడ్రస్ వాళ్ళ ఇల్లు తెలుస్తుంది కదా. అంటే ఆ అమ్మాయిని లేపుకొని వచ్చి పెళ్లి చేసుకున్నావా ఏంటి కొంపదీసి? శ్రీమంతానికి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు వచ్చారని చెప్తున్నావు కదా, మరి పెళ్ళికి వచ్చిన వాళ్ళందరూ ఇప్పుడు వచ్చారు అని ఎందుకు చెప్పట్లేదు? నాకు తెలిసి ఆ అమ్మాయి ఇక ఫేస్బుక్లో నిన్ను యూట్యూబ్లలో నీ వీడియోస్ అయ్యి చూసేసి ఎలాగో పొలం పనులు చేస్తూ ఉంది కాబట్టి ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అంటున్నావు కాబట్టి ఓకే మీరు ఇష్టపడి చేసుకున్నారు. అప్పుడైనా సరే వాళ్ళ వైపు తరపున వాళ్ళందరూ వస్తారు కదా, అప్పుడైనా నువ్వు వాళ్ళ పుట్టిల్లు చూడటానికైనా లేకుంటే తనని పెళ్లి చూపుల ద్వారా చూడటానికైనా వెళ్తావు కదా, అప్పుడైనా మీకు అడ్రస్ తెలిసిద్ది కదా. తను ఏదో ఇంట్లో నుంచి చెప్పా పెట్టకుండా లేచిపోయి వచ్చినట్టుగా మీరిద్దరు మాత్రమే పెళ్లి చేసుకున్నట్టుగా మాట్లాడుతున్నావు. లేకపోతే ఇదే ఇంకా నాకు ఇంతకు మించిన ఆప్షన్ లేదు, ఇంతకు మించి ఇంకా మరొకరు దొరకరు నాకు, యూట్యూబ్లో ఇన్స్టాలో ఎలాగో పరిచయం అయిపోయింది కదా అని చెప్పేసి ఇంకా పెళ్లి చేసుకున్నావు. లేకుంటే బ్లాక్గా ఉంది కాబట్టి ఈ అమ్మాయి మీద ఇంకా మరిన్ని వీడియోస్ తీస్తే మిలియన్స్లో వెళ్ళిపోతాయి అని చెప్పేసి ఒకవేళ చేసుకున్నావా ఏంటి? అసలు బుర్రుందా నీకు? ఇంతవరకు అత్తారిల్లు తెలియకుండా ఎవరైనా ఉంటారా? పెళ్లి చూపులకు వెళ్ళినప్పుడైనా తెలుస్తుంది కదా. రెండు సంవత్సరాలు అయిందంట పెళ్ళి, రెండు సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా తెలియదు. మిగిలిన టైంలో వెళ్ళినా వెళ్ళకపోయినా పెళ్లి చూపులకి తర్వాత పెళ్ళైన తర్వాత వాళ్ళ ఇంటికి అట్లా వెళ్తారు కదా, నువ్వు అసలు వెళ్ళలేదా? సరే ఫ్రెండ్స్, ఇదంతా పక్కన పెడితే లత శ్రీమంతానికి పుట్టింటికి వెళ్ళారు. అసలు వీడిని ఏం పెట్టి కొట్టాలో అర్థం కావట్లా. అసలు ప్రెగ్నెంట్ పోయిన అమ్మాయికి మళ్ళీ ప్రెగ్నెంట్ ఉంది, వాళ్ళ పుట్టింట్లో శ్రీమంతం చేస్తున్నాం అన్నట్టుగా మాట్లాడాడు. కానీ అక్కడ వేరే వాళ్ళ శ్రీమంతం ఫంక్షన్కి వీళ్ళు వెళ్ళారు, అది కూడా వాళ్ళ వదిన శ్రీమంతం ఫంక్షను. ఎందుకంటే లత వాళ్ళ పుట్టింట్లోనే వంటలన్నీ తయారు చేస్తున్నారు. అక్కడ వాళ్ళ వదిన ప్రెగ్నెంట్తో ఉన్నట్టు కనిపిస్తుంది. మా వదిన మా సటుకుడు అని కూడా చెప్తున్నాడు కాబట్టి వాళ్ళ వదినకి శ్రీమంతం జరగబోతుందేమో, ఆ ఫంక్షన్కి వీళ్ళని పిలిచారు, వెళ్ళారు. ఓకే బాగుంది. ఇలా చెప్పొచ్చుగా, మా వదిన శ్రీమంతానికి వెళ్తున్నాం, లేకుంటే లత పుట్టింటికి వెళ్తున్నాము హ్యాపీగా చెప్తే అంటే వ్యూస్ రావేమో అని చెప్పేసి లత శ్రీమంతానికి వెళ్తున్నాం అంటే మళ్ళీ తన్నుకొని కొట్టుకొని పబ్లిక్ అంతా అసలు సర్చింగ్ విజిట్ విజిట్ చేస్తారనమాట నీ వీడియో ఓపెన్ చేసి తమ్నేల్ చూసి.
అసలు మీకు బుర్రలున్నాయా? బుర్రలు లేవా? అసలు మీ అన్నకు పిచ్చి తగ్గి నీకు ఎక్కిందా? వ్యూస్ కోసం నువ్వు ఫస్ట్ నుంచి ఈ టైపు థంబ్నెయిల్స్ యూజ్ చేస్తావన్న విషయం అందరికీ తెలుసు. కానీ యూట్యూబ్ పెట్టినప్పటి నుంచి వచ్చిన బుద్ధి మధ్యలో పొమ్మంటే ఎలా పోయిద్ది నీకు? పోదు కదా. అందుకోసమే ఈ విధంగా నువ్వు ఇలా థంబ్నెయిల్స్ పెడుతున్నావు. అంటే కొంచెం మధ్యలో దారిలో పడ్డాడు, మంచిగా పర్లేదులే ఉన్నది ఉన్నట్టుగా థంబ్నెయిల్ పెడుతున్నాడు అనుకున్నాము. కానీ ఈలోపు ఏంటంటే మళ్ళీ వ్యూస్ తగ్గుతున్నాయి, వ్యూస్ పెరగట్లేదు అని చెప్పేసి మళ్ళీ మొదటికే వచ్చాడనమాట. సో ఏదైతేనేమి అక్కడికి వెళ్ళిన తర్వాత అందరూ కొత్త వాళ్ళలాగా అనుకొని పిల్లల్ని ఎత్తుకుంటే పిల్లలు ఏడుస్తున్నారనమాట. కొత్త వాళ్ళని చూస్తే కంపల్సరిగా ఏడుపు అనేది వచ్చిద్ది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట మన బుడ్డిగాడు. ఎందుకంటే అంతమంది జనాన్ని, వాళ్ళ బంధుత్వాన్ని, వాళ్ళ ఇంట్లో ఇప్పటి వరకు లేరు కాబట్టి, అమ్మ నాన్న ఇట్లాంటి బంధాలు లేవు కాబట్టి ఎవరికైనా అంతమంది బంధువులు ఉంటే బాగుండును అని హ్యాపీగా ఫీల్ అవుతారు. పర్లేదు, మరి నీకు అంతమంది బంధువుల్ని ఎలాగోలా లత ఇచ్చింది కదా, మరి లతని పుట్టింటికి ఎందుకు వెళ్ళనియ్యవు నువ్వు? వెళ్ళనిస్తే అటు ఇటు రాకపోకలు ఉంటాయి, ఏదైనా ఫంక్షన్లు అయినా పిలుస్తుంటారు, అప్పుడు మీరు కూడా వెళ్తారు. ఇప్పుడున్నట్టే బంధువులు ఎప్పుడూ మీకు కనపడుతూ ఉంటారు, చక్కగా మీ పిల్లలకు అలవాటు అవుతుంటారు. ఇంట్లో మీ ముగ్గురే ఎత్తుకుంటూ ఉన్నారు. ఒకేసారి బంధువులు చూసేసరికి ఏడ్చారు, భయపడిపోయారు, అందరూ ఎత్తుకొని ముద్దులాడారు. ఫస్ట్ సారి వచ్చారని చెప్పేసి పిల్లలతో ఎర్ర ఎర్ర నీళ్ళు తీశారు. బాగుంది, సాంప్రదాయబద్ధంగా అన్నీ చేసేసారు. సరే మీరు ఇట్లా ఉన్నారు కదా, పర్వాలేదు. పుట్టింటి నుంచి మీకు మంచి రెస్పాండ్ అయితే వచ్చింది, మంచిగా రిసీవ్ చేసుకున్నారు, అంతా బాగుందని నువ్వే చెప్తున్నావు. మరి ఎందుకు నీకు వాళ్ళ మీద కోపము? ఎందుకు ఆ అమ్మాయిని పంపించవు? అలాగే వెళ్ళి ఇప్పుడు వెళితే ఏమన్నా అంటారేమో, మేము వెళ్ళకూడదు అని నువ్వు మగ పురుషుడు కదా, నీకు అహంకారం ఎక్కువ, వాళ్ళే వచ్చి తీసుకెళ్ళాలి అని డిమాండా? వాళ్ళ ఇంట్లో వాళ్ళ అమ్మగారే లేరు, వాళ్ళ తమ్ముడు వాళ్ళ నాన్న పనికి వెళ్తుంటారని నువ్వే చెప్తున్నావు. వస్తే ఎక్కడ పనులు ఆగిపోతాయో అని వాళ్ళు, వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ వాళ్ళకుంటాయి కదా. ఇద్దరు ఆడపిల్లలు, ఆడపిల్లలకి మంచి చెడ్డ ఒక సరే ఈ లత కంటే నువ్వు చూసుకుంటున్నావు, వాళ్ళ పెద్దమ్మాయి పరిస్థితి ఎలా ఉందో ఆ అమ్మాయికి చూసుకోవాలి కదా, వాళ్ళ తమ్ముడికి పెళ్లి చేయాలి కదా, ఆ బాధ్యతలన్నీ ఉంటాయి కదా. ఎవరికి ఉండే సమస్యలు వాళ్ళకు ఉంటాయి. ఒక్కరోజు వాళ్ళు ఆ పని మానుకొని నీ దగ్గరికి రావాలి అంటే చాలా ఇబ్బంది అవుతుందేమో, ఎటు నుంచి ఏ సమస్యలు ఉన్నాయో అది అర్థం చేసుకొని నువ్వే తీసుకొని వెళ్ళి దిగబెట్టడం, లేకుంటే నువ్వు కూడా తనతో పాటు ఉండి నిద్ర చేసి రావడం, ఇవన్నీ చేసుకుంటే అయిపోతుంది కదా. సింపుల్గా అయిపోయేదాన్ని కూడా తల మీద తెచ్చుకోవడం ఎందుకు, గొడవల పాలు అవటం ఎందుకు, బుర్ర తక్కువ పనులు ఎందుకు చేసుకుంటావు? చూసారుగా ఫ్రెండ్స్, మొత్తానికైతే మన బుడ్డిగాడు ఇలా అబద్ధాలు ఆడుతూ వీడియోస్ చేస్తూ ఉంటాడనమాట. ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.